శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్రంలో రాశి ఫలాలకు ప్రత్యేకమైన ప్రాధాన్యతని చెప్పటం జరిగింది. దినఫలాలు, వారఫలాలు, పక్షఫలాలు, మాసఫలాలు, సంవత్సర ఫలాలు ఇలా రకరకాలుగా రాశి ఫలితాలను బట్టి ద్వాదశ రాసుల వాళ్ళకి అంటే పన్నెండు రాసుల వాళ్ళకి భవిష్యత్తును నిర్దేశించడం జరుగుతుంది. దీన్ని గోచార ఫలితం అనే పేరుతో పిలుస్తారు. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో సంవత్సరం మొత్తం కూడా అదృష్టం కలిసి రావాలన్నా, సమస్యల నుంచి బయటపడాలన్నా మీ జన్మరాశిని బట్టి లేదా మీ నామరాశిని బట్టి సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి. సంవత్సర ఫలితాలలో గ్రహాల సంచారాన్ని బట్టి ఏ గ్రహాలు యోగిస్తున్నాయో, ఏ గ్రహాలు యోగించటం లేదో తెలుసుకోవాలి. యోగించని గ్రహాలకు ప్రత్యేకమైన పరిహారాలు పాటించుకోవటం ద్వారా, పూజలు చేసుకోవటం ద్వారా యోగించే విధంగా యోగించని గ్రహాలను కూడా చేసుకోవాలి. అప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం పన్నెండు రాసుల వాళ్ళు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అయితే ఈ రాశి ఫలితాలు చూసుకునేటప్పుడు కొంతమంది జన్మరాశిని బట్టి రాశి ఫలితాలు చూసుకుంటారు, కొంతమంది నామరాశిని బట్టి రాశి ఫలితాలు చూసుకుంటారు. జన్మరాశి అంటే ఏంటంటే మీరు పుట్టిన date of birth, place of birth, time of బర్త్ని బట్టి మీకు ఒక జాతకం వస్తుంది. ఆ జాతకంలో జన్మ కుండలిలో, జాతక చక్రంలో చంద్రుడు ఏ రాశిలో ఉంటే అది మీ జన్మరాశి అవుతుంది. ఇలా జన్మరాశిని బట్టి ఫలితాలు చాలామంది చూసుకుంటారు. ఇంకొంతమంది పేరులో మొదటి అక్షరం బట్టి ఏ రాశి అయ్యిందో చూసుకొని రాశి ఫలితాలు చూసుకుంటారు. దాన్ని నామరాశి ఫలితం అనే పేరుతో పిలుస్తారు. జన్మరాశి ఫలితం లేదా నామరాశి ఫలితం, ఈ రెండింటిని చూసుకునేటప్పుడు జన్మరాశి ఫలితానికి ఎక్కువగా ప్రాధాన్యత ఉన్నట్లుగా, నామరాశి ఫలితానికి తక్కువ ప్రాధాన్యత ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి date of birth, time of birth, place of బర్త్ను బట్టి తీసుకునే జన్మరాశే ఫలితాలను దాదాపుగా సరిగ్గా ఇస్తుంది. అయితే అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రం నామరాశి అంటే పేరులో మొదటి అక్షరాన్ని బట్టి వచ్చేటటువంటి రాశి ఫలితాలు కూడా ఎక్కువ శాతం ఖచ్చితంగానే ఉంటాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అయితే సంవత్సర ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఎవరైనా ప్రధానంగా నాలుగు గ్రహాల సంచారం బట్టి సంవత్సర ఫలితాలు తెలుసుకోవాలి. గురువు, శని, రాహువు, కేతువు. ఈ నాలుగు గ్రహాలు సంవత్సరం మొత్తం ఎలా ఉన్నాయి, ఏ రాశిలో ఉన్నాయి, అలాగే మీ రాశికి ఈ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి అనే దాన్ని బట్టే సంవత్సర ఫలితం మొత్తం ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురువు పన్నెండు రాసుల్లో మూడు చోట్ల ఉంటున్నాడు. అంటే గురువు సంచారం అనేది మూడు రాసుల్లో ఉంటుంది. జనవరి ఒకటో తేదీ నుంచి జూన్ ఒకటో తేదీ వరకు గురువు మిథున రాశిలో ఉంటున్నాడు. జూన్ రెండో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కర్కాటక రాశిలో ఉంటున్నాడు. నవంబర్ ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు గురువు సింహరాశిలో ఉంటున్నాడు. ఇలా ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం దేవగురు బృహస్పతి మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి ఈ మూడు రాశుల్లో సంచారం మారుతూ ఉండటం అనేది జరుగుతుంది. అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం శని మీ మీనరాశిలోనే ఉన్నాడు. అలాగే రాహుకేతువులలో రాహువు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం కూడా డిసెంబర్ ఐదో తేదీ వరకు కుంభరాశిలో ఉంటున్నాడు. డిసెంబర్ ఐదో తేదీ తర్వాత వెనక్కి వెళుతూ మకర రాశిలోకి వస్తున్నాడు. అలాగే కేతువు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం డిసెంబర్ ఐదో తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నాడు. డిసెంబర్ ఐదో తేదీ తర్వాత వెనక్కి వెళుతూ కర్కాటక రాశిలోకి వెళుతున్నాడు. అలా వెళ్ళిన రాహుకేతువులు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అక్కడే ఉంటారు. కాబట్టి ఈ గురువు, శని, రాహువు, కేతువు ఈ నాలుగు గ్రహాలు మీ జన్మరాశికి లేదా మీ నామరాశికి ఎలా సంచారం చేస్తున్నాయో తెలుసుకున్నట్లయితే దాన్ని బట్టే సంవత్సర ఫలితం మొత్తం ఉంటుంది. యోగించే గ్రహాలేంటో తెలుసుకోవాలి, యోగించని గ్రహాలేంటో తెలుసుకోవాలి. యోగించని గ్రహాలకు ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. ఇలా చేస్తే రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా అదృష్టాన్ని చాలా తొందరగా పొందవచ్చు. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ నాలుగు గ్రహాల సంచారంలో వచ్చే మార్పును బట్టి ఏ గ్రహాలు యోగిస్తున్నాయో, ఏ గ్రహాలు యోగించటం లేదో, ఈ నాలుగు గ్రహాలను బట్టి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యారాశి వాళ్ళకి ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో గ్రహాల సంచారం పరిశీలిస్తే గురువు పది, పదకొండు, పన్నెండు స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. కన్యారాశి వాళ్ళకి జూన్ ఒకటి వరకు పదో సంచారం చేస్తున్నాడు. ఈ సమయంలో ఏం జరుగుతుందంటే డబ్బుకైతే పెద్దగా ఇబ్బందులు ఉండవు, కానీ ఖర్చులు విపరీతంగా ఉంటాయి. వచ్చిన డబ్బు వచ్చినట్లు ఖర్చు అయిపోతూ ఉంటుంది. మనీ ఎక్స్పెండిచర్ మాత్రం కొంచెం కంట్రోల్లో ఉంచుకోవాలి. జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు మాత్రం బ్రహ్మాండంగా గురువు యోగిస్తున్నాడు. కాబట్టి కన్యారాశి వాళ్ళు ఎవరైనా బంగారం కొనుక్కోవాలంటే జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో బలం అద్భుతంగా ఉంది. ఆ సమయంలో బంగారం కొనుక్కోవచ్చు. కొత్త జాబ్ రావటానికి కూడా ఆ సమయంలోనే బలం ఉంది. ఉన్న జాబ్లో ఇంక్రిమెంట్ రావటానికి ఆ సమయంలోనే బలం ఉంది. అలాగే పెళ్లి సెటిల్ కావటానికి కూడా ఆ సమయంలోనే బలం ఉంది. పెళ్లి సెటిల్ కావాలన్నా, కొత్త జాబ్ హై ప్యాకేజ్తో రావాలన్నా, ఉన్న జాబ్లో ఇంక్రిమెంటు ప్రమోషను రావాలన్నా, బంగారం బాగా కొనుక్కోవాలన్నా, బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవాలన్నా వీటన్నిటికీ ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళకి బలం ఉన్న సమయం జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు. మరి జూన్ రెండు లోపు అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత గురుబలం లేదు. దానివల్ల ఇవన్నీ ఆలస్యం అవుతూ ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే ఆ సమయంలో కూడా గురుబలం రావాలంటే ప్రతి గురువారము తడి పసుపు కానీ తడి గంధం కానీ నుదుటన బొట్టులాగా పెట్టుకోండి. అలాగే గురువారం పూట ఖచ్చితంగా స్నానం చేసే నీళ్ళలో కుంకుమ పువ్వు పొడి, పసుపు రంగు పుష్పాలు వేసుకుని ఆ నీళ్ళతో స్నానం చేస్తూ ఉండండి. స్నానం చేసిన తర్వాత బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. అప్పుడు గురుబలం పెరుగుతుంది. అలాగే దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళి శనగలు దారంతో దండలా కట్టి ఆ శనగల దండ దత్తాత్రేయుడి విగ్రహానికి అలంకరించండి. అప్పుడు జూన్ రెండు ముందు, అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత కూడా కన్యారాశి వాళ్ళకు గురుబలం పెరుగుతుంది. గురువు అనుకూల ఫలితాలు ఇస్తాడు. అలాగే కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా శని ఏడో స్థానంలో సంచారం చేస్తూ వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. సప్తమ శని దోషం ఉంది. సప్తమ శని దోషం ఉన్నప్పుడు ఏంటంటే భార్యాభర్తల మధ్య చిన్న విషయాలకే గొడవలయ్యే అవకాశాలు ఉంటాయి. లేదా ఉద్యోగ నిమిత్తమై భర్త ఒక చోట, భార్య ఒక చోట ఉద్యోగాలు చేసుకుంటూ దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే భార్యాభర్తల మధ్య ఎడబాటు అనేది ఏడో ఇంట్లో శని సంచారం వల్ల జరుగుతుంది. అది కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా ఉంది. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తే పార్ట్నర్స్ వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవటానికి కూడా ఏడో స్థానంలో శని సంచారం కారణమవుతుంది. పెళ్ళిళ్ళు ఆలస్యం అవటానికి కూడా ఏడో స్థానంలో సంచారం శనికి కారణమవుతుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళకి ఏడో స్థానంలో శని ఉండటం వల్ల ఈ సంవత్సరం మొత్తం పెళ్ళిళ్ళు ఆలస్యం అవటం, బిజినెస్లో పార్ట్నర్స్ వల్ల ఇబ్బందులు రావటం, భార్యాభర్తల మధ్య చిన్న విషయానికే గొడవలు రావటం, లేదా ఇతర కారణాల వల్ల భార్యాభర్తలు దూరంగా ఉండటం, ఇవన్నీ జరిగే సూచనలు ఉన్నాయి. ఇవి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? కన్యారాశి వాళ్ళు ఈ సంవత్సరం తప్పకుండా ఏడు శనివారాల వ్రతం చేసుకోండి. ఏడు శనివారాల వ్రతం చేసుకుంటే ఈ సమస్యలన్నిటి నుంచి బయటపడచ్చు. ఏడు శనివారాల వ్రతం చేసుకోలేని వాళ్ళు ఏం చేయాలి? దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసి మాలికను వెంకటేశ్వర స్వామికి శనివారం పూటిస్తూ ఉండండి. ఓం నమో వెంకటేశాయ, ఓం గోవిందాయ నమః ఈ నామాలు స్మరించుకుంటూ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రదక్షిణలు చేసుకోండి. ఆలయానికి కూడా వెళ్ళలేని వాళ్ళు ప్రతి శనివారం ఇంట్లోనే వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి తయారు చేసిన చలిమిడి దీపం, అంటే పిండి దీపంలో ఆవు నెయ్యి పోసి పువ్వొత్తులు వేసి దీపాలు వెలిగించండి. వెంకటేశ్వర స్వామి దగ్గర శనివారం పిండి దీపాలు వెలిగిస్తే సప్తమ శని దోషం నుంచి బయటపడవచ్చు. అప్పుడు వివాహ దాంపత్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే కన్యా రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరులో డిసెంబర్ ఐదు వరకు రాహుబలం అద్భుతంగా ఉంది. రాహు ఆరో స్థానంలో ఉన్నాడు. దానివల్ల డిసెంబర్ ఐదు వరకు ఏం జరుగుతుందంటే కోట్ల మొత్తంలో ఉన్న అప్పుల నుంచి కూడా క్రమక్రమంగా బయటపడగలుగుతారు. ఏదో ఒక విధంగా ధనం కలిసి వచ్చి కన్యారాశి వాళ్ళు పెద్ద పెద్ద రుణ బాధల నుంచి చాలా సులభంగా బయటపడగలుగుతారు. అలాగే ఆరో స్థానంలో రాహు ఉండటం వల్ల కన్యారాశి వాళ్ళు ఖచ్చితంగా అబ్రాడ్ వెళ్ళగలుగుతారు. వీసా అప్రూవల్ అవుతుంది. ఎవరైనా కన్యారాశి వాళ్ళు అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలన్నా, అబ్రాడ్లో జాబులు చేయాలన్నా డిసెంబర్ ఐదు వరకు ఈ సంవత్సరం బలం అద్భుతంగా ఉంది. అలాగే అనారోగ్యాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంతకుముందు ఉన్న అనారోగ్యాలన్నీ తొలగింపజేసుకుని డిసెంబర్ ఐదు వరకు చక్కటి ఆరోగ్యాన్ని పొందుతారు. అలాగే భయంకరమైన శత్రువులు నశించిపోతారు. శత్రువులు ఎవరున్నా సరే బహిర్గత అంతర్గత శత్రువులందరూ కూడా నశించిపోతారు. శత్రువుల మీద ఆధిపత్యం సాధిస్తారు. శత్రువులు కూడా మిత్రులుగా మార్చుకోగలుగుతారు. కానీ డిసెంబర్ ఐదు తర్వాత డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో కన్యారాశి ఐదో స్థానంలో రాహు సంచారం వల్ల సంతానపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. కన్యారాశి స్త్రీ పురుషులు ఎవరైనా సరే డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో పిల్లల వల్ల ఏదో ఒక చికాకు పొందుతూ ఉంటారు. పిల్లల చదువు కానీ, ఉద్యోగం కానీ, వివాహం కానీ అలా పిల్లల పరంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కొత్తగా పెళ్ళైన కన్యారాశి వాళ్ళకైతే డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో సంతానం ఆలస్యమయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి డిసెంబర్ ఐదు వరకు రాహువు అద్భుతంగా యోగిస్తున్నాడు కన్యారాశి వాళ్ళకి. ఇది విశేషమైనటువంటి అనుకూలమైన కాలము. డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో మాత్రం రాహు యోగించాలంటే ఆదివారం పూట ఆవుకి ముల్లంగి పెడుతూ ఉండండి. అప్పుడు ఈ కొద్ది సమయంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే కన్యారాశి వాళ్ళకి డిసెంబర్ ఐదు వరకు కేతువు పన్నెండో స్థానంలో సంచారం చేస్తున్నాడు. పన్నెండో స్థానంలో కేతు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? వైరాగ్యం ఎక్కువ వస్తుంది, సన్యాస భావాలు వస్తూ ఉంటాయి. కేతు డిటాచ్మెంట్ ప్లానెట్ కాబట్టి బంధాల నుంచి దూరంగా వెళ్ళిపోవాలని అనిపిస్తూ ఉంటుంది. తీర్థయాత్రలకు వెళ్ళాలని, పుణ్యక్షేత్ర సందర్శనం చేసుకోవాలని ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇవి మంచివే, కానీ బంధాలన్నీ వదిలేయాలని, బంధాలకు దూరంగా ఉండాలని ఇలాంటి ఆలోచనలు కూడా వెంటాడుతూ ఉంటాయి. అలాగే ఏదో ఒక కారణంతో బంధువులు దూరం అయిపోయే సూచనలు ఉన్నాయి. దగ్గరి బంధువులు, మనసుకు బాగా నచ్చిన బంధువులు కూడా దూరం అయిపోయే అవకాశం పన్నెండో ఇంట్లో కేతు వల్ల డిసెంబర్ ఐదు వరకు కన్యారాశి వాళ్ళకు ఉంది. ఆకస్మికంగా అనుకోకుండా హఠాత్తుగా ఏదో ఒక అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ పోగొట్టుకోవాలంటే కన్యారాశికి సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు కేతువుకు ఉంటాయి. ఆ పరిహారాల్లో మొట్టమొదటి పరిహారం ఏంటంటే మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు గోమాతకు తినిపించాలి. అలాగే కేజింబావు ఉలవలు రంగురంగుల వస్త్రంలో మూటగట్టి మంగళవారం బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి.
గణపతి మంత్రం ప్రతి మంగళవారము కూడా గం గణపతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. కాబట్టి ఈ పరిహారాలు చేసుకుంటే పన్నెండో ఇంట్లో కేతు ఇచ్చేటటువంటి డిటాచ్మెంట్స్ తొలగిపోతాయి, రిలేషన్స్ బాగుంటాయి. డిసెంబర్ ఐదు తర్వాత కేతువు పదకొండో స్థానంలోకి వస్తాడు. అప్పుడు మాత్రం భగవంతుడి అనుగ్రహం ఎక్కువ ఉంటుంది, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు, దైవ బలం వల్ల అన్ని సమస్యలు తొలగిపోతాయి, జీవితంలో ఉన్నత స్థాయికి చేరగలుగుతారు. కాబట్టి కన్యారాశి వాళ్ళు గ్రహాల సంచారాన్ని బట్టి ఈ సంవత్సరం ఈ పరిహారాలు చేసుకుంటే రెండు వేల ఇరవై ఆరు మొత్తం అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు తెలుసుకునేటప్పుడు రెండు రకాలుగా ఫలితాలు తెలుసుకోవాలి. మొట్టమొదటిది గ్రహచారం, రెండవది గోచారం. గ్రహచారం అంటే ఏంటంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. దాన్నే జన్మ కుండలి అంటారు, వ్యక్తిగత జాతకం అంటారు. ఈ జన్మ కుండలిలో వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, మంచి స్థానాల్లో ఉన్నాయా చెడు స్థానాల్లో ఉన్నాయా చూసుకోవాలి. అలాగే మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఇప్పుడు ఏ గ్రహం దశ నడుస్తోంది, ఏ గ్రహం అంతర్దశ నడుస్తోంది చూసుకోవాలి. దాన్ని బట్టి చెప్పే ఫలితాన్ని గ్రహచార ఫలితం అనే పేరుతో పిలుస్తారు. గోచార ఫలితం అంటే ఏంటంటే మీ జన్మరాశి లేదా నామరాశికి ఫలితాలు చూస్తే దాన్ని గోచార ఫలితం అంటారు. ఎప్పుడైనా సరే జాతక ఫలితం మొత్తం వంద శాతం తెలుసుకోవాలంటే గ్రహచారము గోచారము రెండూ చూసుకోవాలి. అంటే మీకున్నటువంటి రాశి ఫలితాలతో పాటుగా మీ వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ దశలు నడుస్తున్నాయి, ఏ అంతర్దశలు నడుస్తున్నాయి, అవి యోగిస్తున్నాయా లేదా తెలుసుకోవాలి. కాబట్టి ఏ రాశి వాళ్ళైనా సరే సంవత్సర ఫలితాలు యోగించలేదంటే భయపడాల్సిన అవసరం లేదు. మీ వ్యక్తిగత జాతకంలో దశలు బాగున్నట్లయితే మీకు అనుకూల ఫలితాలే వస్తాయి. అయితే సంవత్సర ఫలితాల్లో రాశి ఫలంలో అనుకూలత ఉన్నట్లయితే మీ వ్యక్తిగత జాతకంలో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ అనుకూలత మీకు కలిసి వస్తుంది. రెండు చోట్ల బాగుంటే ఇంకా అద్భుత ఫలితాలు వస్తాయి. కాబట్టి కేవలం రాశి ఫలితాన్ని బట్టే వంద శాతం జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు చూడకూడదు. వ్యక్తిగత జాతకములో జన్మ కుండలిలో దశలు అంతర్దశలను బట్టి కూడా పరిశీలించి ఈ రాశి ఫలాలతో కలుపుకొని చెప్పేటటువంటి జ్యోతిషము వంద శాతము ఖచ్చితమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తుంది. కాబట్టి మీరు రాశిపరంగా పరిహారాలు చేసుకుంటూ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా వంద శాతం సంవత్సరం మొత్తం అనుకూల ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, సంవత్సర ఫలాలతో పాటుగా మాస ఫలితాలు తెలుసుకోవాలన్నా Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.